Audio Jungle.
Welcome to TJ9 News.
కొద్దిగా క్రాస్ తిరిగితే ఏళ్ళు రకరకాలుగా జరిగినాయి. దానికి ఇంక మనం వెళ్ళొద్దు. పార్టీలని ఎవరైతే ఉన్నారో కూటమిలో అన్ని పార్టీల పెద్దలకి ఇస్తే ఏదైనా ఉంటుంది. సరే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 10,000 రూపాయలు మత్స్యకారులు ఇవ్వడానికి ఏడుస్తా టైంకి ఇవ్వకుండా సగం మందికి ఇచ్చి సగం మంది ఇవ్వకుండా ఈ కార్యక్రమం చేస్తూ ఉండేవాడు. దాన్ని దృష్టిలో పెట్టుకునే మరి యువనాయకుడు లోకేష్ గారు యువగళం పాదయాత్రలో మత్స్యకారులు అందరికీ కూడా అద్దర్పేటలో మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం జిల్లా మత్స్యకారులు అందరూ కూడా మాకు 10,000 సరిపోవట్లేదు, మరి ఆ 3 నెలల్లో వేట ఏదైతే ఉందో ఆ సమయంలో మాకు గడవట్లేదని చెప్తే లోకేష్ గారు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే పెంచుతానని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అదే మాట కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నుంచి మోడీ గారు వీళ్ళందరూ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అక్కడ మీటింగ్లో లోకేష్ గారు మరి ఇక్కడ సముద్రపు కోత ఒకటి, అదేవిధంగా మత్స్యకారులకు సంబంధించి ఈ బ్యాన్ పీరియడ్లో డబ్బులు పెంచడం ఒకటి, ఇదే కాకుండా మత్స్యకారుడు సముద్రంలో చనిపోతే ఇది వరకు అది సంవత్సరం 2 సంవత్సరాల వరకు డబ్బులు వచ్చి కాదు, దాన్ని కూడా మారుస్తామని చెప్పారు. వచ్చిందని కావలేదు అది. సముద్రంలో చనిపోయిన దాన్ని కూడా వెంటనే ఆర్డీఓ ఎంఆర్ఓ కమిటీతోటి 3 మ్యాన్ కమిటీ వేసి డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేస్తానని కూడా యువగళం పాదయాత్రలో లోకేష్ గారు 3 హామీలు ఇచ్చారు. మొట్టమొదటిది, బ్యాన్ పీరియడ్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చి 10,000 కాకుండా అదనంగా ఇస్తా అన్నారు. బ్యాన్ పీరియడ్లో అది అదనంగా ఈరోజు 20,000 ఇవ్వడం జరుగుతుంది.
రెండవది, మత్స్యకారుడు సముద్రంలో చనిపోతే 3 మ్యాన్ కమిటీతో క్లియర్ చేసి వెంటనే నష్టపరిహారం ఇస్తా అన్నారు. మూడవది హార్బర్ గురించి. అంటే ఇవన్నీ కూడా యువగళం పాదయాత్రలో అద్దరిపేటలో మత్స్యకార సమస్యల గురించి సపరేట్గా మీటింగ్ పెట్టినప్పుడు ఇవన్నీ ఇచ్చిన హామీలు యువగళం పాదయాత్రలో. మరి ఇవే హామీలు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అటు తెలుగుదేశం, జనసేన నుంచి కళ్యాణ్ గారు, బీజేపీ నుంచి మోడీ గారు, వీరందరూ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
మత్స్యకార భరోసాల 10,000 20,000 చేసి 20,000 ప్రతి మత్స్యకారికి పడేలాగా మాకు హామీ ఇచ్చిన ప్రకారం ఈరోజు అమల్లోకి 26 కల్లా మాకు జమ చేస్తానని చెప్పారు. ఇది మా మత్స్యకారులందరికీ చాలా ఆనందకరమైన విషయం. ఇది ఒకసారి లోకేష్ గారు ఈ పాదయాత్ర చేసినప్పుడు ఈ ఉప్పాడ మీద వెళ్ళారు. అప్పుడు చెప్పారు పాదయాత్రలో నారా లోకేష్ గారు, మన ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఈ పాదయాత్రలో మత్స్యకారులు మనం బాగా ఆదుకోవాలని చెప్పి ఈ విషయంలో మాకు డబుల్ చేస్తామనేసి 10,000 ఒకేసారి డబుల్ చేస్తాం, 20,000 చేసి మత్స్యకారులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ప్రకారం ఈ రోజు అది అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడైతే కొన్ని పార్టీలు హేళన చేసాయి, వైఎస్ఆర్సీపీ బాగా హేళన చేసింది. ఈ 10,000 ఇవ్వడానికే ఎంతో ఇబ్బందులు పడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అలాంటి తెలుగుదేశం వచ్చి 20,000 ఇస్తుందని హేళన చేశారు. ఆ హేళన తిప్పుకొట్టి మత్స్యకారులను ఆదుకుంటానన్న దిశగా ఈ రోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అమలు చేయడం అనేది మత్స్యకారులకు చాలా ఆనందకరంగా ఉందని ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఈ ఉప్పాడ గ్రామంలో పిఠాపురం నియోజకవర్గం ఎస్విఎస్ఎన్ వర్మ గారికి, నారా లోకేష్ గారికి మత్స్యకారుల తరపున అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.